రాజ్ బయట పడుకొని దోమలకి చలికి అయితే తట్టుకోలేక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య కిటికీ దగ్గరికి వచ్చి రాజుని అలా చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఆయనకి ఇంత పెద్ద కర్మ, ఇలా చేయవలసిన అంత అవసరం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజుని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజుకైతే బాగా చలి వేయటంతో వణికిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే తన దగ్గరికి ఒక దుప్పటిని తీసుకొని వచ్చి తనకైతే కప్పేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే బాగా నిద్రపోవటంతో ఆ దుప్పటిని కప్పేసి రాజుని అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటండి మీకు ఈ కర్మ, మీరు ఏసీ గదుల్లో చాలా చక్కగా పడుకునేవారు, ఇప్పుడు ఈ పరిస్థితికి రావడానికి గల కారణం ఏంటి, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు, మీ మనసులో ఏ ఉద్దేశం ఉందో అది నాకు చెప్పేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు వైపు అలా చూసుకుంటూ అసలు మిమ్మల్ని నేను ఎంతగా ప్రేమిస్తున్నాను, నా దగ్గర కూడా ఆ విషయం దాయడానికి మీకు ఎంత ఏమీ అనిపించటం లేదా, నాకు ఆ విషయం ఏదో చెప్పేస్తే బాగుంటుంది కదా, ఆ విషయం త్వరగా నాకు చెప్పేయండి అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు వైపు అలా చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఆ దుప్పటిని కప్పుకొని చాలా హాయిగా అయితే పడుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య మాత్రం మీరు ఎప్పటికీ అర్థం చేసుకుంటారో ఏంటో నన్ను, మీరు త్వరగా నాకు ఆ విషయం చెప్పేస్తే చాలా బాగుంటుంది, మీరు ఇబ్బంది పడనవసరం లేదు, నేను ఇబ్బంది పడనవసరం లేదు, మన బిడ్డని ఎందుకు దూరం చేసుకోవడం అన్నదే నా బాధ కూడాను అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు వైపు అలా చూస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు లెగిసిపోతాడేమోనని చెప్పి త్వర త్వరగా ఇంట్లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.